newsbell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి చైన్ స్నాచర్ ఇద్దరు ముద్దాయిలని పట్టుకున్న meliaputti police పాతపట్నం సర్కిల్ ఇన్స్పెక్టర్ వి రామారావు తెలిపిన వివరాలు.
గత ఆదివారం అంటే ఇరవై తొమ్మిదో తారీఖు ఆరో నెల ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం పావుతక్కువ ఒంటి గంట సమయంలోనే మన దగ్గర మెలియాపుట్టి మండలంలో శేఖరపురం గ్రామంలోని ఒక ఆ, నక్కా శకుంతలమ్మ అనే ఆవిడ దగ్గర పొలం పనులు ముగించుకొని ఇంటికి వెళ్తుండగా ఇద్దరు మనుషులు బైక్ మీద వచ్చి ఆవిడ మెడలో ఉన్న పుస్తెలతాడుని తెంపడం జరిగింది. అందులో సగం ముక్క ఈవిడ చేతిలో ఉండిపోయి సగం ముక్కని ఆ, దొంగలు పట్టుకెళ్ళిపోయారు. ఆ- అక్కడ నుంచి వాళ్ళ కోసం ముద్దాయిల గురించి ఆ, ఆ, ఎస్ఐ గారు అండ్ టీము సెర్చ్ చేస్తూ ఉండగా అది మనకి ఈరోజు ఒక ముద్దాయిల గురించి నమ్మకమైన సమాచారం వచ్చింది. ఆ సమాచారం పైన వాళ్ళని ఇవాళ అరెస్ట్ చేయడం జరిగింది, పట్టుకోవడం జరిగింది. ఆ, ఆ- ఆ వాళ్ళని విచారించే క్రమంలోనే వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కూడా మన దగ్గర ఒక ఆ, జగన్నాథపురం అనే విలేజ్లోని ఒక స్నాచింగ్ చేశారు. ఆ స్నాచింగ్లోన పోయిన తులంన్నర తాడు, అలాగే ఇప్పుడు మొన్న శేఖరపురం దగ్గర ఆ, దొంగతనం చేసిన తులం ఆ, తాడులో మొక్క, ఈ రెండింటితో పాటు వాళ్ళు వస్తున్న బైక్ కూడాను గ్లామర్ బండి, అది కూడాను బరంపురంలో దొంగతనం చేశారు. ఆ బరంపురంలో ఆ దొ- దొంగతనం చేసి ఆ బైక్తో ఇక్కడ దొంగతనం చేశారు. అలాగే శేఖరపురంలో దొంగతనం చేసిన రోజే గురండి వైపు వెళ్ళిపోయి గురండి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఒక ఆ, తాడు దొంగతనం చేశారు. ఇవన్నీ కూడా వీళ్ళు కన్ఫెస్ చేశారు. వీళ్ళిద్దరు కూడా వీళ్ళ పేర్లు, ముద్దాయిల పేర్లు బాలకృష్ణ సాహు, అలాగే సుజిత్ కుమార్ పాడి. వీళ్ళిద్దరిది కూడాను ఒరిస్సా గంజాం డిస్ట్రిక్ట్లోని బరంపురం దగ్గర ఆ, బరంపురం లిమిట్స్ అన్నమాట. ఆ, వీళ్ళిద్దరూ కూడాను ప- చాలా పాత నేరాలు ఉన్నాయి. వీళ్ళిద్దరి మీద సుమారు ఒకరి మీద పదిహేను కేసులు ఉన్నాయి. యా, పదిహేను నుంచి ఇరవై కేసుల వరకు ఉన్నాయి వీళ్ళిద్దరి మీద కూడా పాత నేరస్తులు. ఆ, వీళ్ళు జైలు నుంచి కూడా రిలీజ్ అయ్యి సుమారు ఒక ఆరు నెలలు అవుతుంది. ఆ, పుత్తూరు పోలీస్ స్టేషన్ పరిధిలో నేరాలు చేశారు అప్పుడు. ఆ, అంతకుముందు కూడా టెక్కలి ఇవన్నింటిలోనూ చేశారు. ఆ, వీళ్ళని ఈరోజు మెలియాపుట్టి ఎస్ఐ రమేష్ బాబు గారు అలాగే సిబ్బంది అరెస్ట్ చేసి ఈ ప్రాపర్టీని రికవర్ చేశారు. ఇందులో చాలా హార్డ్ వర్క్ చేశారు. ఉన్నతాధికారులు కూడా అభినందించారు.